బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
Tuni municipal vice chairman ఎన్నిక జరగకుండా తెలుగుదేశం పార్టీ దౌర్జన్యంతో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారని మాజీ మంత్రి దాడిశెట్టి రాజా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తుని మండలం ఎస్ అన్నవరం దాడిశెట్టి రాజా క్యాంప్ కార్యాలయంలో మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. మున్సిపల్ అధికారులు ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారం కౌన్సిల్ హాల్లో మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక నిర్వహించేందుకు కౌన్సిలర్లు హాజరైనప్పటికీ పోలీసులను అడ్డుపెట్టుకుని తెలుగుదేశం నేతలు దౌర్జన్యానికి దిగి ఎన్నిక జరగకుండా అడ్డుకున్నారని ఆయన తీవ్రంగా ఆరోపించారు. కౌన్సిలర్లు మాత్రమే ఉండాల్సిన కౌన్సిల్ హాల్లోకి పోలీసుల ప్రోద్బలంతో టీడీపీ కేడర్ వెళ్లి అల్లరి చేయడం ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడమేనని రాజా మండిపడ్డారు. మహిళా కౌన్సిలర్లపై అనుచితంగా ప్రవర్తించడం, కౌన్సిలర్లను దుర్భాషలాడడం దారుణమని, ఇదంతా పోలీసుల సమక్షంలోనే జరగడం సిగ్గుచేటని మండిపడ్డారు. తునిలో ఇంత దారుణ సంఘటనలు జరుగుతుంటే యనమల బయటికి వచ్చి నీతి వాక్యాలు వల్లిస్తారని దాడిశెట్టి రాజా ఫైర్ అయ్యారు.
ఈరోజు మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక నిమిత్తం నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఉదయం 10ంటికి అందరినీ అటెండ్ అవ్వమని ఎలక్షన్ ఆఫీసర్ చెప్పడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్స్ అందరూ కూడా 10ంటికి మున్సిపల్ ఆఫీస్ బయట వెయిట్ చేస్తే మున్సిపాలిటీలోకి వెళ్ళనీయకుండా, చైర్మన్తో సహా ఎవరిని మున్సిపాలిటీలోకి వెళ్ళనీయకుండా అడ్డుకుని పోలీసుల సహాయంతో తెలుగుదేశం కార్యకర్తలు, రౌడీ షీటర్లు పూర్తిగా మద్యం సేవించి అందరినీ అడ్డుకుని 11:15 వరకు మున్సిపల్ ఆఫీసులోకి వెళ్ళనీయకుండా 11:15కి కౌన్సిల్ రూమ్లోకి రౌడీ షీటర్లు, తెలుగుదేశం కార్యకర్తలు కౌన్సిలర్స్తో పాటు లోపలికి వెళ్ళి విపరీతమైన అల్లరి చేస్తూ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి అని చెప్పేసి yanamala ramakrishnudu తాలూకు రౌడీలు మాట్లాడుతూ కౌన్సిల్ రూమ్లో, వాస్తవంగా కౌన్సిల్ రూమ్లో ఎవరు ఉండాలి? చైర్మన్ ఉండాలి, కమిషనర్ ఉండాలి, కౌన్సిలర్స్ ఉండాలి. కానీ పూర్తిగా మద్యం సేవించి yanamala ramakrishnudu తాలూకు రౌడీ షీటర్లు, కార్యకర్తలు, గోండాలు కౌన్సిల్ రూమ్లోకి వెళ్ళిపోయి మహిళా కౌన్సిలర్ల పట్ల అనుచితంగా ప్రవర్తించడం, అదేవిధంగా కౌన్సిలర్స్ని మేము దుర్భాషలాడడం, ఆ రూమ్లోకి వెళ్ళి రైట్ కూడా లేకపోయినా ఆ రూమ్లోకి వెళ్ళి కూర్చుని అడ్డంగా కూర్చుని చైర్లలో కూర్చుని కౌన్సిలర్స్ని దుర్భాషలాడడం, లేదంటే కౌన్సిలర్స్ మీద చేయి చేసుకోవడానికి చూడడం పోలీసుల సమక్షంలో. ఈ వీడియోలో అయ్యి బయటకు వచ్చిన తర్వాత మరి పోలీసులకి సిగ్గేసిందో ఏంటో నాకు తెలియదు, అధికారులకి మళ్ళీ ప్రెస్ను బయటికి పంపించేసే తప్పించి తెలుగుదేశం పార్టీ తాలూకు మద్యం సేవించున్న రౌడీ షీటర్లను కానీ yanamala ramakrishnudu మనుషులు కానీ పంపించలేదు. నేను ఒకటి అడగదలుచుకున్నాను yanamala ramakrishnuడిని, నువ్వు ఉమ్మడి రాష్ట్రానికి స్పీకర్గా చేసావు. స్పీకర్గా చేసిన టైంలో అత్యంత దారుణంగా క్రూరంగా స్వర్గీయ ఎన్టీ రామారావు గారికి కనీసం అసెంబ్లీలో మాట్లాడడానికి అవకాశం కూడా కల్పించలేదు. నువ్వు బయటకు వచ్చి ప్రజాస్వామ్యం గురించి జనాలు నీతిగా ఉండాలని, లేకపోతే వాళ్ళ అవినీతిలో సంపాదించారు, వీళ్ళ అవినీతిలో సంపాదించారు, ఆస్తులన్నీ ప్రజలకు ఇచ్చేవాళ్ళని, కానీ మనం సంపాదించిందంతా లోపల వేసుకుని వెనక దాచుకుంటాం, నీతి కబుర్లు చెప్తూ ఉంటాం. ఒక స్పీకర్ హోదాలో ఉమ్మడి రాష్ట్రానికి పనిచేసిన నీకు ప్రజాస్వామ్యం గురించి చెప్పాల్సిన అవసరం లేదు అని అనుకుంటాను. ఎందుకంటే కనీసం మీకు నామినేషన్ వేయడానికి కూడా ఒక కౌన్సిలర్ లేడు. 30 మంది కౌన్సిలర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మ్యాండేట్ మీద నెగ్గారు ఇక్కడ తుని నియోజకవర్గంలో. ఒక్క కౌన్సిలర్ మీ పార్టీలోకి జాయిన్ అయ్యి సిగ్గుపడి ఊరు వదిలేసిపోయాడు. ఊర్లో లేకుండా సిగ్గుపడి ఊరు వదిలేసిపోయాడు. కనీసం నామినేషన్ వేయడానికి మనిషి కూడా లేకుండా మీరు ఎలక్షన్ అధికారం మీ చేతిలో ఉందని చెప్పేసి వాయిదా వేయించారంటే మళ్ళీ మీరు ప్రజాస్వామ్యం గురించి చిలక పలుకులు పలుకుతున్నారు. ప్రజాస్వామ్యం గురించి కానీ లేకపోతే ప్రజల గురించి కానీ ఏదో పెద్ద డీసెంట్ వ్యక్తిలాగా. నేను గత 8 నెలలు బట్టి ఈ నియోజకవర్గంలో కొన్ని అబ్జర్వ్ చేశాను, అవి మీతో పంచుకుందాం అని చెప్పేసి. మొదటిది, తుని నియోజకవర్గ చరిత్రలో ప్రభుత్వం వచ్చిన 8 నెలల తర్వాత నేను తెచ్చాను, నేను శాంక్షన్ చేయించాను అని చెప్పేసి ఒక్క అభివృద్ధి పని అంటే ఒక్క అభివృద్ధి పని కూడా మీరు శాంక్షన్ చేయించలేకపోయారు. ఏదో ర్యాండమ్గా రాష్ట్రం అంతా అన్ని నియోజకవర్గాల్లో జరిగే రోడ్లు రిపేర్లో లేకపోతే రోడ్డు తప్పించి మీరు సొంతంగా మీరు తిరిగి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసి మీరు అర్జీ చేసి ఒక్క అభివృద్ధి పని కూడా మీరు శాంక్షన్ చేయించలేకపోయారు.
ఈరోజు ఏదైతే వైస్ చైర్మన్ ఎలక్షన్ జరుగుతుందో అది మొత్తం 28 మంది సభ్యుల్లోని 25 మంది హాజరు కావడం జరిగింది. మిగతా ముగ్గురు కూడా అనారోగ్య కారణాల వల్ల రాలేదు. మేము అందరం కూడా ఐకమత్యంగా ఒకే మాటతో దాడిశెట్టి రాజా గారి ఆజ్ఞతో ఆయనను అనుసరిస్తూ మేము ఒకే మాట మీద అందరం కూడా ఓటింగ్ చేయడానికి వచ్చాం ఆఫీస్కి. ప్రొసీడింగ్స్ ప్రకారం 11 o'clockకి స్టార్ట్ అవుద్ది, 1 అవర్ బిఫోర్గా ఉండాలని కమిషనర్ గారు 3 రోజుల నుంచి నాకు ఫోన్ చేసి ఏకదరు వేస్తానే ఉన్నారు. 10ంటికల్లా మేము గేటు దగ్గర ఉన్నాము. కానీ వాళ్ళు ఎంత దౌర్జన్యం అంటే ప్రజాస్వామ్యం ఇదేనా అనిపించింది ఈరోజు. ఆడవారని కూడా చూడలేదు, మొత్తం కౌన్సిల్ సభ్యులందరినీ కూడా వాళ్ళు రోడ్డు మీద నించోబెట్టడం జరిగింది. 11 వరకు కూడా మేము లోపలికి రానివ్వం అనేసి అని మేము 11 వరకు కూడా రోడ్డు మీద వెయిట్ చేసాము. మీరు 1 అవర్ బిఫోర్గా రమ్మన్నారు, మేము 10 o'clock కల్లా వచ్చాము, మళ్ళీ క్లోజ్ చేసేస్తారేమో అనేసి అని మీరు చెప్పారని మేము వచ్చామన్నా పోలీస్ సిబ్బంది, అక్కడ ఉన్న సిబ్బంది, కమిషనర్ అందరూ కూడా ఏకమైపోయి మమ్మల్ని లోపలికి రానిలేదు. అయినా కూడా మేమేం గొడవ చేయలేదు. 11 వరకు కూడా ఆడవాళ్ళు, మా కౌన్సిల్ సభ్యులు అందరూ కూడా రోడ్డు మీద వెయిట్ చేసాము. కానీ ఒక రౌడీ మోకలా పంపించి ఆడవారికి అడ్డంగా నించోబెట్టి ముందు గేటు దగ్గర కాపలా కాశారు. మేము అప్పటికి మా వాళ్ళు ఎవ్వరూ కూడా గొడవ పెట్టుకోవట్లేదు అనేసి అని మొత్తం మీరు ఎలా గొడవ ఆడాలో కూడా పోలీసు వారు వాళ్ళకి చెప్పేవారు గేటు దగ్గర నించొని. అప్పటికి గొడవ జరగకపోవడంతో మమ్మల్ని పంపించారు కౌన్సిల్ హాల్లోకి. కౌన్సిల్ హాల్లోకి రూల్ ప్రకారం కౌన్సిలర్స్, ప్రొసీడింగ్ ఆఫీసర్, కమిషనర్ తప్పించి ఎవ్వరూ ఉండకూడదు. అది నాకు ముందు నుంచి రూల్ తెలుసు. కమిషనర్ 3 రోజుల నుంచి ఆ పాట పాడుతున్నారు. కానీ కౌన్సిల్ సభ్యుల కన్నా ముందు ఆ రౌడీ మోక, టీడీపీ మోక అంతా కూడా వచ్చి కౌన్సిల్ హాల్లో ఉండడం జరిగింది. మాకు ముందు ప్లేసులు కూడా ఇవ్వలేదు. కనీసం ఒక వార్డు కౌన్సిలర్లను కూడా వాళ్ళు మర్యాద ఇవ్వకుండా ముందు ప్లేస్ ఇవ్వలేదు. తర్వాత ప్లేస్ ఇచ్చి మా ముందు నించొని వాళ్ళు కౌన్సిల్ హాల్లో అన్నది అవుటర్స్ ఉండకూడదు, కానీ వాళ్ళందరూ వచ్చి ధర్నా చేసి వాళ్ళ నించున్నా మేము కామ్గా ఉండడం జరిగింది. మా ఓటింగ్, మాకు ఎలక్షన్ సరిగ్గా జరగాలని మేము కామ్గా ఉన్నాము. కానీ వాళ్ళు ఎవరూ జరగనివ్వలేదు. 12 వరకు ధర్నా చేస్తానే ఉండి ఎలక్షన్ జరగనివ్వం, ఎలక్షన్ జరగనివ్వం అని ఒకే మాట మీద వాళ్ళందరూ సిబ్బంది, పోలీస్ వాళ్ళు, మున్సిపల్ స్టాఫ్ అందరూ కూడా ఏకమైపోయి వాళ్ళు సహకరించి వాళ్ళ ఆఫీస్లో ధర్నా చేయించారు. కానీ మేము గొడవ జరగకుండా కామ్గానే ఉన్నాం. 12 అయిపోయింది, ఎలక్షన్ అయిపోయిందని ఇంతమంది కౌన్సిల్ సభ్యులందరూ కూడా మెజారిటీ ఉన్న ఆ ఎలక్షన్ కనీసం ఆఫీస్లో ప్రొసీడింగ్ ఆఫీసర్ కానీ ఎలక్షన్ చేయడానికి కమిషనర్ కానీ ఎవ్వరూ లేరు. Only town CA, rural CI, అలాగే ఎస్ఐలు వాళ్ళే ఉన్నారు. అంటే గొడవ జరుగుతుంది, గొడవ జరగాలని వాళ్ళు గొడవ సృష్టించాలని చూశారు. కానీ మేమందరం ఏకమత్యంగా ఉన్నాము. ఈ రోజు కాకపోతే ఎలక్షన్ రేపు జరుగుతుంది. రేపైనా సరే మా దాడిశెట్టి రాజా గారు ఎవరిని నించోబెడితే వాళ్ళకే మేము ఓటేస్తామని, అందరం కూడా ఐకమత్యంగా ఉంటామని నేను ఇప్పుడైతే ఆపగలరు, రేపన్నాడు మీరు ఆపలేరు కదా అని నేను చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.